రోడ్డు సమస్యపై టీడీపీ వినూత్నంగా నిరసన తెలిపింది. తమ సమస్య పరిష్కారం కోసం రోడ్డుకు అడ్డంగా టీడీపీ కార్యకర్తలు గోడ కట్టారు. కాకినాడ జిల్లాలోని ఏలేశ్వరంలో ఉద్రిక్తత ఏర్పడింది. ఏలేశ్వరం నుంచి అడ్డతీగల వెళ్లే రోడ్డుని టీడీపీ కార్యకర్తలు నిర్బంధించారు. Prathipadu టీడీపీ ఇన్ఛార్జ్ వరుపుల సత్యప్రభ నేతృత్వంలో టీడీపీ కార్యకర్తలు తూర్పు లక్ష్మీపురం నుంచి రమణయ్యపేట వరకు పాదయాత్ర చేశారు. ఆ తర్వాత రోడ్డుకు అడ్డంగా గోడ కట్టి తమ నిరసన తెలిపారు.
మీడియా వాళ్ళు వస్తారు, అలా అంతే, మీడియా వాళ్ళు వస్తారు. నాయకత్వం నియోజకవర్గంలో దెబ్బతిన్న రోడ్లు.
వాహనాల మీద వెళ్తున్నప్పుడు ఒక చిరు వ్యాపారి వ్యాపార నిమిత్తం వాహనాల మీద వెళ్తున్నప్పుడు ఒక బండి మీద వెళ్తున్నాడు, ఏదైనా ప్రమాదం జరిగితే మంచాన్ని పడితే ఆ కుటుంబ పరిస్థితి ఎలా ఉంటుంది? ఒకసారి అటువంటి పరిస్థితులు ఎంతో మందికి ఇక్కడ ఎన్నో యాక్సిడెంట్లు అయినాయి, ప్రమాదాలు జరిగినాయి, కార్లు వాహనాలు రోజు వెళ్తున్నప్పుడు వాళ్ళు ఇబ్బందులు, దుమ్ము ధూళి, చుట్టుపక్కల నివసిస్తున్న ప్రజలు కూడా ఈ దుమ్ము ధూళితో వాళ్ళ అనారోగ్యానికి గురై ఇలా ప్రజలందరూ ఎంతో ఇబ్బంది పడిపోతున్నారు. ఇవన్నిటిని మేము డిమాండ్ చేస్తున్నాం. మేము ఈరోజు వారికి నుంచి మాకు ఒక భరోసా లభించకుండా మేము ఇక్కడి నుంచి కదిలేది లేదని మాత్రం ప్రతి ఒక్కరికి నేను ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.